chicken soup ప్రిపేర్ చేసుకుందామా? వెయిట్ చేస్తున్నారా వీడియో కోసం? ఫస్ట్ అయితే చికెన్ కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర వండుకునే కుండల సగానికి ఎక్కువ నీళ్ళు తీసుకొని స్పైసెస్ యాడ్ చేస్తున్నా. దాని తర్వాత అల్లం వెల్లుల్లి కూడా కట్ చేసి వేసిన. తర్వాత కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా దాంట్లో వేసేసుకుని ఒక్కసారి కలిపి అలా మూత పెట్టేసుకుంటే దానిపైన అది చేసుకుంటుంది. ఇంకా మిగతా పనులు మనం చేసుకుందాం. ఈ సూప్ లాగా యాడ్ చేయడానికి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పాప్కార్న్, చిచి స్వీట్ కార్న్, క్యారెట్ ఇవన్నీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక కుండలో రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్ని దాంట్లో యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పౌడర్, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ స్పైసెస్ లో చికెన్ బాయిల్డ్ అయితే సరిపోతుంది. అంటే వాటి ఫ్లేవర్ మొత్తం చికెన్ సూప్ అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అవన్నీ వడగడతాం కాబట్టి. ఇప్పుడు చికెన్ ఒక్కటి సపరేట్ చేసుకుని వాటర్ మాత్రమే సూప్ లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన స్పైసెస్ అన్ని పక్కన తీసి పడేయాలన్నమాట. అవి యాడ్ చేస్తే మీరు తాగలేరు. ఇంట్లోకి యాడ్ చేసిన ఒక్క అనుకున్నారు, వెజిటబుల్స్ అన్ని బాయిల్ చేసుకున్నాం కదా, దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నెలో నాలుగు టేబుల్ స్పూన్లంత కార్న్ ఫ్లోర్ తీసుకొని దాన్ని మంచిగా కలుపుకొని ఉండలు లేకుండా చికెన్ సూప్ లో యాడ్ చేసుకోవాలి. ఉడకబెట్టుకున్న చికెన్ కూడా పీసులు పీసులు లాగా చేసేసి సూప్ లో యాడ్ చేసుకోవడమే. ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకి సూప్ ఎంత బాగా రెడీ అవుతుంది అంటే మామూలుగా కాదు. మీకు సూప్ నీళ్ళలాగా ఉందనిపించింది అనుకోండి, ఇంట్లో ట్రై చేసినప్పుడు ఇంకో table spoon corn flour add చేయండి, సూపర్ ఉంటుంది. ఫైనల్ గా కొంచెం కొత్తిమీర జల్లి తింటే చీ తాగితే మామూలుగా లేదు. ఇదేందబ్బా ఇంత బాగుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.